అస్సలాము అలైకుం. ఈరోజు టాపిక్ అన్నిటికంటే పాత ధర్మం ఏది, ఆదిమ ధర్మం ఏది, దీని గురించి చర్చిద్దాం. అన్నిటికంటే పాతి పాత ఆదిమ ధర్మం, తొట్టతొలి ధర్మం ఏమై ఉంటుంది? మానవుడు పుట్టినప్పుడు మానవుడు ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎవరికి విధేయతంగా ఉండాలని నిర్ణయించేవాడు ఆ సృష్టికర్తే. కాబట్టి సృష్టికర్త లేదా దేవుడు ఏమి ప్రవర్తన, ఎలాంటి ప్రవర్తన నియమాల్ని విధించాడో మనిషికి, ఆ ధర్మమే తొట్టతొలి ఆదిమ, అదే అంతిమం కూడా. సో ఆ ధర్మమే, దాని పేరే దైవధర్మం అంటారు. దేవుడు విధించిన ప్రవర్తనా నియమాలకి అనుసరి అనుసరించి బతకడమే దైవధర్మం యొక్క ప్రధాన లక్ష్యం. సాధారణంగా దేవుడు ఏం కోరుకుంటాడు? తనకు వినయ విధేయంగా ఉండాలని, వినమ్రతతో నడవాలని, తాను చెప్పిన విషయాల జోలికి వెళ్ళి తాను నిషేధించిన వాటికి దూరంగా ఉండడం, సమాజంతో మీరు మంచిగా బతకాలి, సమాజ సమాజ ఉద్ధరణ పనులు మాత్రమే చేయండి, సమాజంలో కల్లోలాలు సృష్టించకండి, ఇలా కల్లోలాలు సృష్టించేవారంటే నాకు అసహ్యం, నేను తిరస్కరిస్తాను, వాళ్ళని త్యజిస్తాను, వాళ్ళ జో వాళ్ళని రక్షించను అని చెబుతుంటాడు. సో ఈ నియమావళిని అనుసరించి తనను మాత్రమే ఆరాధించమని, తాను చెప్పిన విషయాలు మాత్రమే మీ మీరు స్వీకరించాలని, తాను వద్దన్న విషయాల జోలికి వెళ్ళకూడదని చెప్పిందే ఈ ధర్మమే దైవధర్మం. సో మరి దైవధర్మం ఇది చెప్తున్నాగా అంటే తనను మాత్రమే గుర్తిస్తూ, తనను మాత్రమే పూజిస్తూ, తనను మాత్రమే ఆరాధిస్తూ, తాను చెప్పిన విషయాలనే స్వీకరిస్తూ, తాను వద్దన్న విషయాలని త్యజిస్తూ వెళ్ళడమే మనిషి యొక్క ప్రధాన ధర్మం. ఇది ఈ ధర్మం చేయడం, ఈ మాత్రమే, దీన్ని మాత్రమే చేయమని మానవుడిని ఈ సృష్టి మీద పంపించాడు. మరి ఎందుకు మానవుడు ఈ ధర్మం మీద స్థిరంగా ఉండ ఉండకపోతున్నాడు? దీనికి దేవుడు చెప్పే విషయం ఏంటంటే, మానవుడి పుట్టుక బలహీనమైనది, మానవుడు చాలా బలహీనుడు. మానవుడిని దేవుడు ఇదే ప్రశ్నిస్తాడు Quran లో, నీ పుట్టుక ఎక్కడ ఉందో, నువ్వు ఎలా పుట్టావు, నువ్వు ఒకసారి నిన్ను నువ్వు చూసుకోవా అంటాడు, ఆత్మ విమర్శ చేసుకోవా అంటాడు. నీ పుట్టుక ఎక్కడి నుంచి వచ్చింది? వీర్య బిందు నుంచి వచ్చింది.
అంతటి క్షుద్ర బిందువు నుంచి పుట్టిన నువ్వు నువ్వు గొప్పవాడివై నేనే గొప్పవాడిని ఎలా చెప్పగలవు? నీ పుట్టుక చాలా బలహీనమైనది అని స్వయంగా దేవుడే చెప్తున్నాడు. అంతటి బలహీనుడు కాబట్టే నువ్వు సమాజంలో నువ్వు ఎలా బతకాలో నీకు తెలియదు. అందుకోసమే నీకు ఒక మార్గదర్శకుడిని, నీకు ఒక గ్రంథాన్ని ఇచ్చి పంపించాను. నీ కర్తవ్యం ఏంది? ఈ మార్గదర్శకుడిని అనుసరించడం, నేను ఇచ్చిన ఆ ధర్మాన్ని అనుసరించడం. ఇదే నీ యొక్క ప్రథమ కర్తవ్యం. ఇలా చేసినప్పుడు మాత్రమే నీకు నేను రక్షకుడుగా ఉంటాను. వీటిని నువ్వు ఎప్పుడు తిరస్కరిస్తావో నీ రక్షణ నీ బాధ్యత. అంటే నీ బాధ్యత అని ఎందుకు చెప్పాడంటే, మీరు ఏ విధంగా ఆలోచిస్తారో దాని మీదనే నీ యొక్క ప్రవర్తన ఉంటుంది కాబట్టి. మరి నీ ఎందుకు మనిషి సదా ఎందుకు మంచిగా ఆలోచించాడంటే, మనిషిని మనిషిని పుట్టించే ముందు ఒక శత్రువుని కూడా జోడించాడు దేవుడు. అతనే శైతాన్. మనిషి ఎప్పుడు మంచిగానే ఆలోచిస్తే సృష్టి అంతా సక్రమంగా ఉండేది. ఎన్ని ఎన్ని అకృత్యాలు జరిగేవి కావు, ఎన్ని లేనిపోని విషయాలు చూసేవాళ్ళమే కావు, ఎన్ని విలయాలు, ఎన్ని ప్ర ప్రకృతి తాండవాలు అసలు మనం చూసేవాళ్ళం కావు. ఇవన్నీ జరగకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మన శత్రువే శైతాన్ లేదా ఇబ్లీస్. ఇతను మనిషి యొక్క ఆగర్భ శత్రువు. నువ్వు నువ్వు పిండ రూపంలో ఉన్నప్పటి నుంచి నిన్ను నాశనం చేయడానికి తను కంకణం కట్టుకున్నాడు అనమాట. నువ్వు మంచి ఆలోచన చేసిన ప్రతిసారి నిన్ను ఏదో ఒక విషయంలో ఏమర్పాట్లు, ఏదో ఒక వక్రమైన విషయంలో తీసుకెళ్ళిపోవడమే వాడి యొక్క ప్రధాన లక్ష్యం. అందుకనే ఓ మానవ, నువ్వు ఎప్పుడు నన్ను ఆచ నన్ను స్మరిస్తూ నన్ను గుర్తిస్తూ ఉంటావో అప్పటి వరకు నువ్వు నా రక్షణలో ఉంటావు. ఎప్పుడైతే నువ్వు మర్చిపోతావో అప్పుడు నువ్వు శైతాను కబ్జాలో ఉంటావు. తాను చెప్పిన విషయాన్ని చేస్తావు, తాను చెప్పిన పనులే ఆచరిస్తావు. గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే నా రక్షణ నువ్వు వీడి శైతాను యొక్క కబ్జాలో వెళ్ళిపోతావో నిన్ను ఆ శైతాన్ని తీసుకెళ్ళి నరకంలో వేసేస్తాను. నరకం చాలా హేయమైన విషయం. ఇది ఖచ్చితంగా జరగబోయే విషయం. నిన్ను నువ్వు కాపాడుకోవాలంటే ఎల్లప్పుడూ నా స్మరణ మాత్రమే చేయాలి, నన్ను మాత్రమే ఆరాధించాలని చెప్తాడు. ఇదే దైవధర్మం. దేవుడు ఇదే చెప్తాడు, నన్ను మాత్రమే ఆరాధించమని, నన్ను మాత్రమే గుర్తించమని, నా రక్షణలో నేను ఉండమని, నేను చెప్పే వాటి విషయాలని ఆచరించమని, నేను వద్దన్న విషయాల గురించి నువ్వు త్యజించమని చెప్తాడు. ఇదే దైవధర్మం. మరి ఈ ధర్మం ఎక్కడ ఉంది? ఈ ధర్మమే చెప్పినప్పుడు, దేవుడు ఇదే విషయం చెప్పినప్పుడు మరి ఇన్ని రకాల ధర్మాలు మనం ఎందుకు చూస్తున్నామనే ఒక ప్రశ్న రావచ్చు. ఈ ధర్మాలన్నీ కూడా మనం స్వతహాగా మనకు నచ్చని విషయాలను త్యజిస్తూ మనకు నచ్చిన విషయాలను జోడిస్తూ వెళ్ళిపోయిన కొత్త చీలికలు. వీటిని కూడా మనం ధర్మం అంటారు. ఎందుకంటే ధర్మం అంటే ప్రధాన విషయం ఏంది? ప్రవర్తన నియమాలు, ఎలా ప్రవర్తించాలన్నదే ధర్మం యొక్క అర్థం. ఎలా ప్రవర్తించాలన్నది. నీకు నీ ఇష్టం వచ్చింది నాకు ప్రవర్తిస్తున్నావు. ఇక్కడ దేవుని ధర్మంతో నీకు సంబంధం లేదు. దేవుడు చెప్పింది ఒకటి, ఆ ప్రవర్తన నియమాలకి విడిపోయి అది నచ్చలేదని నువ్వు కొత్త ధర్మాన్ని, కొత్త నియమాలని సృష్టించుకోవడం. ఈ విధంగా కొత్త ధర్మం, దానిలో ఆ ధర్మాన్ని ఆచరిస్తూ కొత్త విశ్వాసాలు, కొత్త ఆచారాలను జోడించడం వల్ల ఒక మతం జనిస్తుంది అన్నమాట. ఈ విధంగా సృష్టి అంతా మన ప్రపంచంలో నానా రకాల ధర్మాలు, నానా రకాల మతాలు, నానా రకాల యొక్క జాతులు, నువ్వు వేరు నువ్వు వేరు అనే ఇలాంటివి పోకడల్లో ఏర్పడిపోయినాయి. ఈ విధంగా మనల్ని మనం వేరుపరుచుకుంటూ అసలు ధర్మాన్ని మరుస్తూ లేనిపోని విషయాలను జోడిస్తూ కొత్త ధర్మాలను, కొత్త ఆచారాలను, కొత్త విశ్వాసాలను, కొత్త మతాలను తీసుకుని మనం వేడిపోయినాం. దీని అంతటికి ప్రధాన కారణం ఎవరయ్యా అంటే నీ శత్రువే. ఎవరు ఆ శత్రువు? శైతాన్. అతను ఆగర్భ శత్రువు. నీ నాశనమే ప్రతిసారి, ప్రతి క్షణం, ప్రతి క్షణం కూడా అదే ధ్యాసలో ఉంటాడు. నిన్ను ఎలా సర్వనాశనం చేయాలి, ఎలా నిన్ను దేవునికి బద్ధ శత్రువుని చేయాలి, నా దేవునికి బద్ధ శత్రువు, దేవునికి దేవునికి దేవుని దృష్టిలో నువ్వు తృణీ తృణపాయమైన విషయంగా ఉండాలి, నిన్ను ఎలా నిన్ను నరకాన్ని చేర్చాలన్నదే వాడి యొక్క ప్రధాన లక్ష్యం. కాబట్టి సోదరులారా, దైవ ధర్మం అంటే దేవునికి నచ్చిన విషయాలను మాత్రమే చేస్తూ ఆయన ఏం చెప్పిన విషయాలున్నా వాటిని మాత్రం ఆచరిస్తూ ఉండే ఏ ధర్మం ఉందో అదే నిజమైన ధర్మం, అదే దైవ ధర్మం. కాబట్టి అలాంటి ధర్మం ఏదైనా ఉందా? దాని గురించి మీరు ఆలోచించండి. ఆ ధర్మమే ఆచరించే విషయంగా ఉండండి. లేనిపోని విషయాలను భ్రమల్లోకి మీరు వెళ్ళబాకండి. కొత్త కోణాల్లో ఉంటూ ఇదే నాకు తెలిసింది, నా తాత ముత్తాతల నుంచి ఇదే ధర్మం ఉంది కాబట్టి నేను దీన్నే ఆచరిస్తానని మొండిఘటంగా ఉండి మనల్ని మనం నాశనం చేసుకునే విధంగా ఉండకూడదనేదే ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం.